అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ డాక్టర్ పీకే జయలక్ష్మి గారు రచించినటువంటి నాన్నకు ప్రేమతో అనే కథ విందాం. ప్రియమైన నాన్నగారికి అనిరుద్ నమస్కరించి వ్రాయనది. మీరెంతో ప్రేమతో నా పుట్టినరోజుకు పంపించిన గ్రీటింగ్ కార్డు అందింది. ఈ 65 సంవత్సరాల వయసులో కూడా మీ దస్తూరి ముత్యాలను మరిపిస్తోంది, అచ్చం మునుపట్లాగే. మీరు వ్రాసే ఉత్తరాలన్నింటినీ ఎంతో అపురూపంగా భద్రపరుచుకుంటూ ఉంటాను. మీరు అందించిన వారసత్వ సంపదకి మచ్చు తునకలు ఆ ఉత్తరాలు. ఈ ఉరుకుల పరుగుల పోటీ ప్రపంచంలో ఒంటరిగా ఫీల్ అయినప్పుడు, ఎక్కడ ఓడిపోతానో అని భయపడినప్పుడు మీరు వ్రాసిన ఉత్తరాలు చదువుకుంటూ ఉంటే 1000 ఏనుగుల బలం వచ్చినట్టుంటుంది. నిజం, నాకెంతో ధైర్యంగా అనిపిస్తుంది. నాన్నగారు, నాకు నిన్నటితో 42 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఎందుకో ఒక్కసారి వెనక్కి తిరిగి బాల్యంలోకి తొంగి చూసుకోవాలనిపిస్తోంది. మీకెన్నో చెప్పాలనుంది. మీతో ఎన్నో అనుభూతులను పంచుకోవాలని మరీ మరీ అనిపిస్తోంది. నాకు మీలాంటి తండ్రి లభించినందుకు నేనెప్పుడూ ఎంతో గర్విస్తూ ఉంటాను నాన్న. బాల్యంలో నా ఎదుగుదలకు మంచి పునాది వేశారు మీరు. పెద్దయ్యాక ఇతరుల కళ్ళతో కాకుండా నా కళ్ళతో నేను కలలు కనేలా నన్ను ప్రోత్సహించారు. నన్ను నేను తెలుసుకునేలా నాలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించారు. నా లక్ష్యాన్ని చేరుకునేలా నన్ను ఉత్సాహపరిచారు. ప్రతి ఉదయం నేను చిరునవ్వు చిందించేలా చక్కని వాతావరణాన్ని కల్పించారు. నా ప్రతి సాయంత్రాన్ని ఉల్లాసంగా మలిచారు. ఏ రకమైన ఆంక్షలు పెట్టకుండా నా నిర్ణయాల మీద నమ్మకం ఉంచి నా అంతరాత్మను నేను అనుసరించేలా స్వేచ్ఛగా పెరగనిచ్చారు. ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మనం జీవించడానికి అత్యద్భుతమైన ప్రదేశం మన కుటుంబమే అని తెలియచెప్పారు. నా బాల్యం ఎంత రమ్యంగా రసవత్తరంగా గడిచిందో మీకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేకపోయినా నాకు మళ్ళీ మళ్ళీ తలపోయటం ఎంతో ఆనందాన్నిస్తోంది. నాకు ఆ రోజులన్నీ ఎదురుగా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. సెలవు రోజుల్లో సాయంత్రాలు బీచ్కి తీసుకెళ్ళి నేను గాలిపటం ఎగరేస్తూ ఇసుక గూళ్ళు కడుతూ ఉంటే ముంత కింద పప్పు, కోన్ ఐస్ క్రీం తినిపిస్తూ మీరు అమ్మ ఎంత మురిసిపోతూ ఉండేవారని. రోజు హోంవర్క్తో పాటు జనరల్ నాలెడ్జికి సంబంధించిన విషయాలు ఎలా మనసుకు హత్తుకునేలా నూరిపోసేవారో. వారం వారం క్రమం తప్పకుండా సాయిబాబా, కృష్ణుడి మందిరాలకు తీసుకెళ్ళి క్రమశిక్షణ జీవితంలో అలవడాలంటే దైవభక్తే శరణ్యమని చేతలతో నిరూపించారు. అప్పుడప్పుడు జూ పార్క్ సందర్శనం, కుందేళ్లని, పక్షులని, ఇతర జంతువులని చూస్తూ కేరింతలు కొట్టే నన్ను చూసి మీరు ఎలా మైమర్చిపోయేవారో కదా. సీతాకోక చిలుకల వెంట పరుగులు తీయటం, పావురాలకు మేత వేయటం, ఇంద్రధనస్సులో రంగుల్ని చూసి పులకించిపోవటం, ఇంటి పెరట్లో గులాబీలు విరగబూస్తే పరవశించిపోవటం, మల్లెపందిరి దగ్గర మంచం మీద మీ పక్కన పడుకుని ఆకాశంలో నక్షత్రాలను అబ్బురంగా చూస్తూ ఎన్నెన్ని కథలు ఆశ్చర్యంగా విన్నానో అవన్నీ ఎలా మర్చిపోగలను? ఒకసారి బ్యాంకులో క్యాషియర్ పొరపాటుగా నాకు 1000 రూపాయలు అదనంగా ఇస్తే మీరు నన్ను వెంట పెట్టుకుని వెళ్ళి తిరిగి ఆ సొమ్ము క్యాషియర్కి ఇప్పించేసి, అలా చేయటం మూర్ఖత్వం కాదు, మన వ్యక్తిత్వాన్ని పతనం చేసుకోకుండా హుందాగా నిలబెట్టుకోవటం అని ఎంత బాగా హత్తుకునేలా చెప్పారు నాన్న. అంతేనా? వేసవి సెలవుల్లో తాతగారి పల్లెటూరులో ఎంత స్వేచ్ఛగా హాయిగా గడిపానో ఎప్పటికీ మర్చిపోలేను. అక్కడి పంట పొలాలు, పిల్ల కాలువలో ఈతలు కొట్టడం, జామ మామిడి చెట్లెక్కి వాటి పళ్ళు తినటం, అక్కడి మనుషుల ఆత్మీయత అనురాగాల పలకరింపులు, వేణుగోపాలస్వామి గుడిలో బావి దగ్గర స్నానాలు, ఆ ముంగిట్లోని పారిజాతం పూలతో స్వామిని సేవించటం, అబ్బా ఎంత అపురూపమైన ఆహ్లాదకరమైన అనుభూతులు. నిజంగా అదొక స్వర్ణయుగం నాన్న. నా ప్రతి అనుభూతిలో మీరు భాగస్వాములే. ఇక చదువు విషయం సరే సరి, ఎన్నో విషయాలు ఎంతో విపులంగా వివరించేవారు. ఏ ట్యూషన్స్ అవసరం లేకుండా మీ సాన్నిధ్యంలో ఎంతో నేర్చుకున్నాను. నాన్నగారు, మీ మనవడు పెద్దవాడవుతున్నాడు. మీ ఈమెయిల్ అకౌంట్ అడుగుతున్నాడు. వాడు వాళ్ళ తాతగారితో ఇంటర్నెట్లో చాట్ చేస్తాడట. తాతగారి దగ్గర కంప్యూటర్ లేదని చెప్పేసరికి వాడు చాలా నిరాశ పడిపోయాడు పాపం. నేను మీ నుంచి పొందిన చిన్న చిన్న ఆనందాలు సరదాలు నా కొడుక్కి కూడా పంచాలనుకుంటున్నాను నాన్న. వాడిప్పుడు 13 ఏళ్ల వాడయ్యాడు. కానీ ఇంతవరకు గాలిపటం ఎగరవేయలేదంటే నమ్ముతారా? గోళీలు, గోడుంబిళ్ళ ఇవేమీ ఆడలేదు తెలుసా? జామ చెట్టు కానీ మామిడి చెట్టు కానీ ఎక్కలేదు. వాడి అనుభవాలన్నీ చవి చూడాలని నా కోరిక. వాడి బాల్యం అసంతృప్తిగా అసంపూర్ణిగా ఉండకూడదు నాన్న. కానీ ఏం చేయను, వాడు కొత్త తరం కొడుకు. తెలుగులో అంకెలు డిఫికల్ట్గా అనిపిస్తాయి వాడికి. ఈ కాన్వెంట్ కల్చర్ తెలుగు భాష మాధుర్యాన్ని పూర్తిగా మర్చిపోయేలా చేయటంలో కృతకృత్యులైంది. చిన్నప్పుడు సుమతీ శతకం, వేమన పద్యాలు మీరెంతో శ్రావ్యంగా పాడి ఎంతో చక్కగా నాతో వల్లె వేయించేవారు కదా నాన్న. అవేవి రాజాకు తెలియవు. వాడి కంప్యూటర్ గేమ్స్ అంటే ప్రాణం. Facebook, cable TV, cartoon network, cricket, friends ఇవుంటే చాలు. వాట్సాప్లో గంటల కొద్దీ ఫ్రెండ్స్తో మాట్లాడటం మరీ మరీ ఇష్టం వాడికి. మెక్డొనాల్డ్, పిజ్జా హట్లో బర్గర్స్, చిప్స్, క్యాప్సికమ్ పిజ్జా మహా ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ హై సొసైటీ కల్చర్లో వాడు తన బాల్యాన్ని, నైతిక విలువల్ని కోల్పోతున్నాడేమో అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. దాదాపు 6-7 సంవత్సరాలు చదువని, రీసెర్చ్ అని మెడికల్ గడిపి, అమెరికాలో గడిపి నేను ఈరోజు బాంబే మహానగరంలో ఒక ప్రతిష్టాత్మకమైన సంస్థలో ఉన్నతమైన పదవిలో ఉన్నాను అంటే దానికి ప్రేరణ, ప్రోత్సాహం అంతా మీరే కదా నాన్న. బాల్యంలో మీరు నాలో నింపిన ఆత్మవిశ్వాసం, పని పట్ల అంకితభావం, జీవితం పట్ల సానుకూల దృక్పథం, ఆశావహ దృష్టికోణం ఇవన్నీ నేను ఈ స్థాయికి చేరుకోవటానికి దోహదపడ్డాయి. మనకంటే ఆర్థికంగా తక్కువ స్థాయిలో ఉన్న రామం, శివ ఎంత కష్టపడి పట్టుదలతో కఠోర పరిశ్రమతో ఐఐటి సాధించారో నాకింకా గుర్తే. అన్ని సౌకర్యాలు వసతులు ఉన్న నేటి తరం పిల్లలు ఇంకా ఏవో కంఫర్ట్స్ లేవని గొణుక్కుంటూ సమయాన్ని టీవీ, కంప్యూటర్లు, ఫ్రెండ్స్, ఫోన్లు, క్రికెట్ దుర్వినియోగం చేసుకుంటూ చదువులో వెనకబడిపోతూ ఉంటే కనీస అవసరాలు కూడా తీర్చే స్తోమత లేని బీద తల్లిదండ్రుల పిల్లలు ఎంత బాగా చదువుకుని వృద్ధిలోకి వస్తున్నారో నాకెంత చక్కగా వివరించేవారు నాన్న. మన దూరపు చుట్టాల అబ్బాయి నెల రోజుల పాటు ఎంసెట్ కోచింగ్కి పల్లెటూరు నుంచి మన ఇంటికి వచ్చి ఎంత చక్కగా తపస్సులాగా చదువుకుని మంచి ర్యాంక్ సాధించాడో ఈ వేళటికి నేను మర్చిపోలేను. మీరెప్పుడూ అనేవారు కదా, కడుపు నిండిన వాడికి ఆకలి విలువ తెలియదు, ఖాళీ కడుపుతో ఉంటే గంజే పరమాన్నంలా అనిపించి ఆవురు ఆవురుమని తింటారు అని. అలాగే ఏ కనీస వసతులు కూడా లేని పల్లెటూరికి వాడికి నగరాల్లో ఏసీ కార్లలో తిరుగుతూ పెద్ద పెద్ద భవనాల్లో నివసించేవారంటే ఏదో తెలియని ఆకర్షణ. తాము అలాగే ఏదో ఒక రోజు అయి తీరాలనే మొండి పట్టుదలతో తమ కలల్ని సాకారం చేసుకోవటానికి అహోరాత్రులు అకుంఠిత దీక్షతో లక్ష్యాన్ని సాధించి తీరతారు. కానీ నగరాల్లో అన్ని కంఫర్ట్స్కి అలవాటు పడిన పిల్లలు ఇలాంటి వారిని చిన్నచూపు చూడకుండా తామరాకు మీద నీటి బొట్టులా ఉంటూ కష్టపడి తమ లక్ష్యాన్ని సాధించాలని ఎంత నేర్పుగా చెప్పేవారు నాన్న మీరు. మీకంటే మీ కొడుకు ఉన్నత స్థాయిలో ఉండాలని, చిన్నప్పుడు మీకు లేని సౌకర్యాలు నాకు అమర్చి అలాగే నాకు లేనివి నా కొడుకు పొందాలని కోరుకునేవారు మీరు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే మీ సిద్ధాంతాన్ని నేను త్రికరణ శుద్ధిగా ఆచరిస్తున్నాను. పెద్దవారి పట్ల గౌరవం, చిన్నవారితో సఖ్యతగా ఉండటం, ఇతరులతో షేర్ చేసుకోవటం, అందరితో మన్ననగా మసులుకోవటం అన్నీ మీరు నాకెంత ఓపిగ్గా నేర్పించారు నాన్న. ఒక్కడనే సంతానం కావటంతో ఎక్కడ మొండిగా అహంకారంగా తయారవుతానేమోనని చాలా జాగ్రత్తలు తీసుకుని నన్ను పెంచి పెద్ద చేశారు. ఎప్పుడూ నేను ఎవరితో వేలెత్తి చూపించుకోలేదు. ఎప్పటికీ నా బాల్యాన్ని మర్చిపోలేను. కానీ ఒక్కొక్కసారి రాజాను చూస్తుంటే ఒక తండ్రిగా నేను సక్సెస్ కాలేకపోతున్నానేమో అని బెంగగా అనిపిస్తోంది నాన్న. ఎందుకంటే ఈ మహానగర వాతావరణ ప్రభావమో స్నేహితుల సమ్మోహమో కానీ రాజాలో అహంకారం ఛాయలు కొద్ది కొద్దిగా కనిపిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే టీనేజ్లోకి అడుగు పెడుతున్న రాజాకు పేదరికం శాపం కాదని తెలియాలి. తనకంటే తక్కువ స్థాయి వారి పట్ల కరుణ, జాలి చూపటం వాడు నేర్చుకోవాలి. ఎప్పటికప్పుడు రాజాని దగ్గర కూర్చోబెట్టుకుని ఇవన్నీ చెప్పాలనుకుంటాను. కానీ వాడెప్పుడు హోంవర్క్, ట్యూషన్సు, కాస్త టైం దొరికితే క్రికెట్టు, ఫ్రెండ్సు. నాకు మీ కోడలికి ఉద్యోగ బాధ్యతలతో తీరిక లేని జీవితం. ఈ కంప్యూటర్ యుగంలో స్పీడ్ పెరిగిపోయి కుటుంబ సభ్యులంతా కలిసి మనసారా మాట్లాడుకోవటానికి, కడుపారా కలిసి తినటానికి తీరిక దొరకటం లేదంటే నమ్మండి.
అందుకే మీ సాంగత్యంలో, సంరక్షణలో రాజాని ఉంచాలనుకుంటున్నాను. మొక్కై వంగనిది మానై వంగునా అన్నట్టు ఈ కౌమార దశలో సక్రమంగా తీర్చిదిద్దకపోతే వాడి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారటం ఖాయం. మీరంటే వాడికి చాలా ప్రేమ, గౌరవం. మీ మాట అంటే ఎంతో గురి. అందుకే జీవితాన్ని చదవటం వాడికి ఇప్పటి నుంచే నేర్పించాలి. కష్టపడి సాధించిన విజయంలో ఎంత సంతృప్తి ఉంటుందో వాడికి తెలియచెప్పాలి. ఇతరుల సాఫల్యాలకు మనస్ఫూర్తిగా అభినందించటం ఎంత గొప్ప విషయమో వాడికి తెలియచేస్తూ, చిన్నప్పుడు మన వీధి చివర పోస్ట్ మాస్టర్ గారి అబ్బాయి మధు కష్టపడి ఐఐటి సాధించిన వైనం వివరించాలి. తమ లక్ష్య సాధనలో కొన్ని త్యాగాలు ఈ వయసులో ఎంత అవసరమో, ఇప్పుడు కష్టపడితే తర్వాత జీవితంలో అంతా సుఖమే అన్న సంగతి వాడి మనసుకు హత్తుకునేలా మీరే చెప్పాలి. నాన్న, పేదవాళ్ల పిల్లలే కాదు, గొప్పవాళ్ల పిల్లలు కూడా పట్టుదల, దృఢ సంకల్పం ఉంటే లక్ష్యాన్ని సాధించి తీరతారన్న విషయాన్ని మీ ఈ ఐఐటి కొడుకు ఉదాహరణతో చెప్తారు కదా. తల్లిదండ్రుల బట్టి కాకుండా తనకు తానుగా వాడు గుర్తింపు తెచ్చుకోవాలి. జీవితానికి సంబంధించిన సున్నితమైన అంశాలను మృదువుగానే అయినా ఖచ్చితంగా మనసుల్లో నాటుకునేలా రాజాకు చెప్తారని ఆశిస్తున్నాను. అందుకే నాన్నగారు, ఈసారి సెలవులకి నేను మీ మనవణ్ణి మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. అసలు నేను మీ కోడలు ఎన్నోసార్లు మా దగ్గరికి వచ్చేయమని అభ్యర్థించాం. కానీ పుట్టి పెరిగిన ఊరు, సహజ సిద్ధమైన ప్రకృతి వనరులు, ఆప్యాయత పంచే స్నేహితులు, ఆత్మీయత కురిపించే ఊరి వాళ్ళు, వీరందరినీ వదిలి రావటానికి మీకు మనస్కరించలేదు. అందుకే మేమేమి మీ దగ్గరికి వస్తున్నాం. కొన్నాళ్ళు వాడు మన పల్లెటూరి జీవితాన్ని ఎంజాయ్ చేశాక మీరు వాడి భవిష్యత్తు దృష్ట్యా మాతో ముంబై వచ్చేయాలని మా అభ్యర్థన. మనమంతా కలిసి ఉంటే వాడు మీ పెంపకంలో, పర్యవేక్షణలో ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోగలడని మా ప్రగాఢ విశ్వాసం. వాడు మీ మాటలు తప్పక వింటాడని మా నమ్మకం. బాల్యం అంటే ఎంత రసవత్తరంగా ఉంటుందో, ప్రతి క్షణాన్ని ఎంత చక్కగా ఆస్వాదించచ్చో, పెద్దవాళ్ల సాహచర్యం ఎంత ధీమాని బలాన్ని ఇస్తుందో వాడికి మీరే వివరించాలి. మీరు మాతో పాటుంటే మాకెంతో తృప్తిగా నిశ్చింతగా ఉంటుంది నాన్న. ఇదిగో మీ కోడలు భోజనానికి పిలుస్తోంది. ముద్దపప్పు, ముక్కల పులుసు, గుత్తొంకాయ కూర, గోంగూర పచ్చడి మీకు చాలా ఇష్టమైన వంటకాలు కదా నాన్న ఇవి. త్వరలో మనం కలిసి గడపబోయే శుభగడియల కోసం ఎదురు చూస్తూ ప్రేమతో మీ అనిరుద్ధ్. చూసారా, నాన్న పల్లెటూరులో ఉండి వీళ్ళు ఇక్కడ సిటీలో ఉంటూ నాన్నని గుర్తు తెచ్చుకుని ఒక కొడుకు పడిన ఆవేదన, ఒక కొడుకుని ఆ తండ్రి ఎంత గొప్పగా తీర్చిదిద్దాడు. అదే ఆ కొడుకు తన కొడుకుని చేసుకోలేక, అలాగా మార్చలేక, అలా మంచిగా చెప్పలేక ఎన్నో అవకాశాలను పోగొట్టుకుని చివరికి కొడుకుని తీసుకుని తండ్రి దగ్గరికే వస్తున్నాడు. ఆ అడుగుజాడల్లో నా అడుగుజాడలు నేను ఎలాగైతే మా నాన్న చెప్పినట్టుగా నడుచుకుని ఈరోజు బాగుపడి ఈ స్థాయికి వచ్చానో, నా కొడుకు కూడా మా నాన్న దగ్గరే నేర్చుకుని వచ్చి నాకంటే గొప్పవాడు కావాలి అని కోరుకుంటున్న తండ్రి కథ ఇది. మీ అందరికీ నచ్చిందనుకుంటాను. అలాగే మనందరం వీలైతే మన తాతలు కానీ, ముత్తాతలు కానీ, అమ్మమ్మలు కానీ, నానమ్మలు కానీ ఇలా ఎక్కడెక్కడ ఉన్నా వారందరినీ కలుసుకుని పిల్లల్ని అప్పుడప్పుడు అక్కడ వదిలిపెడుతూ ఉంటే వాళ్ళు ప్రేమగానే కొన్ని విషయాలు మంచిగా చెప్తారు మనకి. అంతేగాని వాళ్ళని మనం దూరంగా పెట్టుకోవటం వలన మనము తప్పు చేస్తున్నామేమో ఆలోచించండి. మనకు దగ్గరలో పెట్టుకుంటే మనం మన పిల్లలకు ఉపయోగపడతారు, వాళ్ళ చివరి కాలంలో కష్టపడకుండా మనతో పాటు ఉన్నవారు అవుతారు. ఆలోచించుదాం మనందరం. Thank you, thank you very much.